Welcome to Star four T V news. Urea booking app ద్వారా యూరియా కొనుగోలు చేయడం రైతులకు మరింత సులభమని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. శనివారం పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద ఉన్న మహేష్ ఫర్టిలైజర్ షాప్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రైతులకు యూరియా కొరత లేదని, అవసరమైన మేరకు సరిపడ నిల్వలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. యూరియా బుకింగ్ యాప్ ద్వారా రైతులు ఇంటి నుంచే యూరియా బుక్ చేసుకుని ఓటీపీ సహాయంతో దుకాణంలో సులభంగా పొందవచ్చని వివరించారు. ఈ విధానం వల్ల లైన్లలో నిలబడాల్సిన అవసరం లేకుండా సమయం ఆదా అవుతుందని, అలాగే అదనపు నిల్వలు, అక్రమ నిల్వలను నియంత్రించవచ్చని కలెక్టర్ తెలిపారు. రైతులు తప్పనిసరిగా యూరియా బుకింగ్ యాప్ను వినియోగించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాస్, ఏవోలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో యూరియా షార్టేజ్ వచ్చింది, లేకపోతే అన్నెసరీ అప్రహెన్షన్స్ కొంతమంది ఫార్మర్స్ ఉన్నాయంటే మాకు యూరియా వచ్చిందో లేదో, లేకపోతే కొంతమంది ఎక్కువ తీసుకుంటున్నారు, అట్లా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి మనం లాస్ట్ వన్ మంత్ నుంచి పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఒక యాప్, యూరియా ట్రాకింగ్ యాప్ అని ఒకటి ప్లాన్ చేశాము. అంటే ఏ ఫార్మర్ ఎంత తీసుకుంటున్నారు, ఏ షాప్లో తీసుకుంటున్నారు, తర్వాత ఎంత యాక్చువల్గా ఆయన ఎకరేజ్ బట్టి అంటే రెండు ఎకరాలకి ఎంత కావాలి, లేకపోతే ప్రస్తుతం ఎంత తీసుకుని మొత్తం ఒక యాప్ ఒకటి చేసి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మనం వర్కౌట్ చేస్తున్నాం. సో దానివల్ల మనం ఏ ఫార్మర్ ఎక్కడ తీసుకుంటున్నారు, ఎంత తీసుకున్నారు, ఏ డీలర్ దగ్గర తీసుకుంటున్నారు, తర్వాత ఈ సీజన్కి ఎంత కావాలో మొత్తం కూడా మన దగ్గర కంప్లీట్ ఐడియా వచ్చింది. సిమిలర్ ఐడియాని మనం state government department of agriculture దాన్ని వాళ్ళు ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేసి స్టేట్ మొత్తం కూడా సిమిలర్ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ యాప్ ఒకసారి చెక్ చేయడం జరిగింది. అది మీరు ఓలా కానీ ఊబర్ కానీ ట్యాక్సీ బుక్ చేసినట్టే అన్నట్టు మీరు ఇంటి దగ్గర నుంచి మీరు బ్యా ఇన్ని బ్యాగ్స్ కావాలని చెప్తే మీరు డీలర్ దగ్గరికి వస్తారు, ఆ యాప్ ఆ ఓటీపీ చూపెడతారు, వెంటనే బుకింగ్ అనేది అయిపోయింది అనమాట. సో that ఒక పెద్ద ఫార్మర్ ఎక్కువ తీసుకుంటున్నారు మాకు రావట్లేదు అట్లా ఏమి ఉండకుండా మీకు ఎన్ని కావాలి, ఒక ఎకరానికి మూడు కావాలనుకుంటే మీ మూడు మీకు ఎప్పుడెప్పుడు తీసుకునేది ముందే ప్లానింగ్ చేసుకోవచ్చు. షాప్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, అట్లా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో దాన్ని ట్రయల్ బేస్లో సిన్స్ మనం ఇంతకుముందే ఒక యాప్ చేసి వర్క్ చేస్తున్నాం కాబట్టి ట్రయల్ బేస్లో మన దగ్గర లాస్ట్ త్రీ డేస్ నుంచి పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో చేస్తున్నారు. సో ఇది ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే మన గవర్నమెంట్ అడిగింది. సో ఓవరాల్గా అయితే ఏం ఇష్యూస్ లేవు. సో ఇదే మన గవర్నమెంట్ చెప్తున్నాం. అయితే రేపు ఎల్లుండి నుంచి మిగతా ముప్పై రెండు డిస్ట్రిక్ట్స్లో కూడా దీన్ని లాంచ్ చేయడానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది.